Welcome to Sri Giza. తమో రజో సత్వ గుణాలు గురించి మనం తెలుసుకుంటున్నాం ఈరోజు. అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. మీరంతా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటున్నాను. గుణం అంటే అంతర్ పరిస్థితి, కర్మ అంటే బహిర్కార్యకలాపాలు. మన గుణాలని బట్టే మన కర్మలు ఉంటాయి. కర్మల వలన గుణాలు మారుతూ ఉంటాయి. గుణం అంటే కర్మ. ఇవి రెండు పెనవేసుకొని రెండు పాములు లాంటివి. అంతర్పరిస్థితిని బట్టి మనుషులను తమోగుణ ప్రధానులుగా, రజోగుణ ప్ర ప్రధానులుగా, సత్వగుణ ప్రధానులుగా, శుద్ధ సాత్వికులుగా, నిర్గుణులుగా విభజించవచ్చు. తమోగుణ ప్రధానులు కుంభకర్ణుల్లా కేవలం శారీరక అవసరాలు మాత్రమే ప్రాముఖ్యతనిచ్చేవారు. కామమే ముఖ్య ధ్యేయంగా ఉన్నవారు. కష్టాలు వస్తే అర్థ అర్తనాదాలు చేసేవాళ్ళు. రజోగుణ ప్రధానులు రావణాసురుల కీర్తి కాముకులు, అంతులేని సుఖాలను వాంఛించేవారు. అందుకు ఎంతటి అధర్మానికైనా తెగించేవారు. సత్వగుణ ప్రధానులు ధర్మాభిలాషులు, విభీషణుల బుద్ధిజీవులు, జ్ఞాన యోగ జిజ్ఞాసులు. ఇక శుద్ధ సాత్వికులు నిర్గుణులు, మోక్ష సామ్రాజ్యాన్ని ఏలేవారు. పరిణతి చెందిన సీతాకోక చిలుకలు, శ్రీరాముడు లాంటి జ్ఞానులు, సిద్ధులు. మన ధ్యేయం శుద్ధ సాత్వికులుగా, నిర్గుణులుగా త్వరగా మారడమే. ఇది మనకి శుద్ధ సాత్వికులుగా కావాలంటే చేయాల్సిన సాధన ధ్యాన సాధన. శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసానుసంధానం కావాలి. వేళ్లలో వేలు పెట్టి కాళ్ళు రెండు క్రాస్ చేసి శ్వాసని గమనించడమే. Okay masters, like, share, subscribe. Thank you.